ఒకవేళ మీరు దేవుడు మీ కొరకు పుట్టించినది, సిద్ధపరిచినది మీరు పొందాలనుకుంటే మీరు సాతాన్ని ఓడించాల్సిందే. అభిషేకం లేకుండా మీరు సాతాన్ని, వాని క్రియలను ఓడించలేరు. అందుకే మీ జీవితంలో సమస్యలు, బాధలు వచ్చినప్పుడు రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, మనం దేవుని నుండి దూరం అవుతాం, జీవితం కష్టంగా అనిపించడం మొదలవుతుంది. లేదా ఆ పరీక్షలలో, ఆ సమస్యలలో మనం దేవుని వెతకడం ప్రారంభిస్తాం. మన జీవితంలో ఉన్న లోపాలను తీసివేయడం మొదలు పెడతాం. అలా చేయడం వలన మన జీవితంలో అభిషేకం పెరగడం మొదలవుతుంది. బాదం పప్పును దాన్ని రుబ్బకపోతే దాని నూనె బయటకు రాదు. బాదం పప్పు కంఫర్టబుల్గా పడి ఉంటే అలాగే పడి ఉంటుంది, కానీ దాని నూనె మనకి కావాలంటే దాన్ని రుబ్బాలి. అందుకే యేసుక్రీస్తు చివరి రాత్రి ప్రార్థించిన తోట గెత్సెమనే. గెత్సెమనే అంటే నూనె నలిపే స్థలం అని అర్థం. ఆయిల్ క్రష్ అనగా నూనెను పిండి చేసి నలిపే యంత్రం, ఆయిల్ ప్రెస్. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో దాంతో దేవుడు గెత్సెమనని పోల్చాడు. అభిషేకం లేకుండా మీరు సాతాన్ని, వాని క్రియలను ఓడించలేరు. మీకు వాక్యం కావాలి, అభిషేకం కావాలి.